యెషయా దర్శనాన్ని చూశాడు. ఇప్పుడు యెషయా చేస్తున్న ప్రార్థన చూద్దామా? చూద్దాం రండి. యెషయా గ్రంథం 5వ వచనం, 6వ అధ్యాయం 5వ వచనం. నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించితిని. రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కన్నులారా చూచితిని అనుకుంటుని. పరలోక దర్శనాన్ని చూడగానే దైవజనుడికే పశ్చాత్తాపం వచ్చిందండి. ఏమొచ్చింది? పౌరుషం రాలేదు, పశ్చాత్తాపం వచ్చింది. కోపం రాలేదు. ఆయన అయ్యో ఇలాంటి వాడినా నేను. దేవుని బిడ్డలారా, మనం ప్రతి ప్రసంగం వింటున్నప్పుడు మనలో పశ్చాత్తాపం వస్తే పశ్చాత్తాపం ప్రభువును మనకి దగ్గర చేయబోతా ఉంది. ఈ లోకంలో ఎవరు నీకు దూరంగా ఉన్నా పర్వాలేదు, కానీ ఎవరి దగ్గరగా ఉండాలి? ప్రభువు దగ్గరగా ఉండాలి. పశ్చాత్తాపమే ప్రభువుని చేరువుగా చేయబోతా ఉంది. సంసోను తెలుసు కదా, తన అభిషేకమంతా కోల్పోయాడు దెలైలా దగ్గరికి వెళ్ళాక. ఒకనాడు సింహాన్ని చీల్చినవాడు, 30 మంది ఫిలిస్తీన్ని మట్టి కరిపించినవాడు, 300 నక్కల తోకలకి ముడిపెట్టి దివిటీలు పెట్టి ఫిలిష్తీయుల గోధుమ చేలలోకి విడిచిపెట్టి వాటినన్నింటినీ నాశనం చేసినవాడు, శత్రువుల గుండెల్లో నిద్రపోయేవాడు, వాళ్ళకి నిద్ర లేకుండా చేసేవాడు, 1000 మందిని పచ్చి గాడి దవడెముక తీసుకుని చంపినవాడు. ఇంకో ఆ యొక్క ఊరు తలుపులు సుమారుగా 450 కేజీల బరువు, ఆ గడియలు గుమ్మాలతో సహా భుజం మీద ఎత్తుకొని 6 కిలోమీటర్ల దూరంలో ఒక కొండవతలు వదిలేశాడు. మరలా ఎవడో తీసుకొచ్చి బిగించలేకపోయాడు. అంత బరువైనవి అతను మోయగలిగాడు, అవి లేకుండా చేయగలిగాడు. ఇలాంటి వాడు ఒట్టిగా ఒట్టిగా ఆ దెలైలా జోలికి వెళ్ళి, దెలైలా దగ్గరికి వెళ్ళి, వెళ్ళకూడని చోటుకు వెళ్ళి తన అభిషేకం అంతా కోల్పోయాడు. తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, నువ్వు ఉండకూడని చోటు ఉంటే నీ అభిషేకం కోల్పోతావు. అతను అలాగే కోల్పోయాడు. ఇక యెహోవా అతన్ని ఎడబాసాడు. అతని ఇక బలైపోయే పరిస్థితుల్లో ఉంటే ఆయన చేసిన మంచి పని ఏంటో తెలుసా? తప్పు అయిపోయింది ప్రభువా, బుద్ధి తక్కువైపోయేలా చేశానయ్యా, తప్పు అయిపోయింది ప్రభువా, బుద్ధి తక్కువైపోయేలా చేశాను ప్రభువా, నన్ను క్షమించయ్యా, మరలా అవకాశం ఇచ్చయ్యా, మరలా అవకాశం ఇస్తే ఈ ఫిలిష్తీయుల మీద పగ తీర్చుకుంటానయ్యా. నువ్వు నన్ను ఎందుకు పుట్టించావో ఆ ఉద్దేశం ఎరుగక అక్కడికి వెళ్ళి తప్పు చేశానయ్యా, తప్పు అయిపోయింది ఏసయ్యా, క్షమించేసయ్యా అని కన్నీరు గారుస్తుంటే అతని వెంట్రుకలు మరలా మొలవడం ప్రారంభించాయి. కన్నీటితో ప్రార్థన చేసిన కారణాన పోగొట్టుకున్న మహిమ మరలా సంసోను మీదకి దిగి వచ్చింది. దేవుని బిడ్డలారా, దావీదు తెలుసు కదా, ఒకనాడు రోషం కలిగి లేచి ఆ సింహాన్ని, ఎలుగుబంటిని చీల్చాడు గొర్రెల దొడ్లో ఉన్నప్పుడు. అది ఎవరికీ తెలియదు. తర్వాత మిగిలిన వాళ్ళందరూ మౌనంగా ఉన్న సమయంలో అతనే వెళ్ళి ఏలా లోయలోకి వెళ్ళి 5 నున్నని రాళ్ళు ఏరుకుని ఒడిసెల్లో తిప్పి కొడితే గొల్యాత్ అనేవాడు చచ్చిపోయాడు. ఎవ్వరూ యుద్ధానికి వెళ్ళిన సమయంలో ఎవరు నిలబడ్డారు? ఈ దావీదు నిలబడ్డాడు. ఆరంభ దశలో రోషం, ఆరంభ దశలో వైరాగ్యం, ఆరంభ దశలో పౌరుషం. ఎవరూ లేకపోయినా అతను నిలబడ్డాడు, ఎవరూ చేయకపోయినా అతను చేశాడు. కానీ కొద్ది రోజులు పోయాక అందరూ యుద్ధానికి వెళ్ళారంట. రాజులు యుద్ధానికి వెళ్ళే కాలం అది. యోవాబును కూడా, అంటే సైన్యాధిపతిని కూడా యుద్ధానికి పంపించి ఇతను మిద్ది మీద తచ్చాడుతున్నాడు అలాగలా ఇలా అలా. అప్పుడే ఎవరు కనబడ్డారు? స్నానమాడుతున్న బత్షెబ అనే ఆమె కనబడింది. ఆవిడకన్నా బుద్ధి ఉండాలి కదా, పట్టపగలు బయట చేస్తుందండి ఆ పని, కొంచెం ఉండాలి కదా ఇంగితం, ఆలోచన ఉండాలి కదా. అయినా ఈయన బుద్ధి ఏమైంది? అప్పట్లో ఎవరో యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధానికి వెళ్ళినవాడు ఇప్పుడు అందరూ యుద్ధానికి వెళ్ళినా యుద్ధానికి వెళ్ళట్లేదు. ఏ సీనియారిటీ పెరిగిందిగా, అందుకనే సిన్సియారిటీ తగ్గింది. అప్పట్లో సౌలు అంత తోడే యుద్ధానికి వెళ్ళలేని సమయంలో, వీళ్ళ అన్నయ్యలందరూ యుద్ధానికి వెళ్లకుండా అక్కడే గుడారం దగ్గర దాక్కునున్న సమయంలో ఒక్కడుగా దూకాడు, ఎవరో చెప్పకపోయినా. అప్పుడున్న వైరాగ్యం ఇప్పుడు ఏమైపోయింది? నేను ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను. అప్పట్లో ఎవరో ప్రార్థించకపోయినా నువ్వు చేసేదానివి కదా. అప్పట్లో ఎవరో దేవుని కొరకు అడుగేయకపోయినా నువ్వు వేసేవాడివి కదా. అప్పట్లో ఎవరో దేవుని కొరకు గుప్పిలు విప్పకపోయినా నీ గుప్పిలే మొదటి దేవుని కొరకు విప్పబడేది కదా. అప్పట్లో నీకున్నంత రోషం ఇప్పుడు ఏమైపోయింది? ఏమైపోయింది? ఇప్పుడు నాతాను ప్రవక్త వచ్చి దావీదుని చాలా కఠినంగా హెచ్చరించాడు. అప్పుడు మరణపాత్రుడు అని ఊరకనే చెప్పేశాడు. ఆ మనుషుడు నువ్వే అని చెప్తే ఉన్న పళంగా అక్కడే మోకరిల్లి, తప్పు అయిపోయింది ప్రభా, క్షమించయ్యా, బుద్ధి తక్కువైపోయిందయ్యా, నీ పరిశుద్ధాత్మ నాకు దూరం చెయ్యొద్దయ్యా, స్థిరమైన మనసు నాలో మరలా నూతనంగా పుట్టించయ్యా, నువ్వు నాకు దూరం అయితే తట్టుకోలేను ప్రభా అని ఏడుస్తూ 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 చేస్తున్న ప్రార్థన ఆయన రాజ్యాన్ని మరలా స్థిరపరిచింది. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. ఈరోజు ఉద్యమం అంటే ఏంటో తెలుసా? ఉద్యమం అంటే ఏంటో తెలుసా? గట్టి గట్టిగా చప్పట్లు, కేకలు, అరుపులే కాదు. ఉద్యమం అంటే దేవుడు అనుకున్న పరిశుద్ధ జీవితంలోనికి ప్రతి క్రైస్తవుడు వస్తే అదే గొప్ప ఉద్యమం. హల్లెలూయా. పరలోకంలో ఎలాగున్నదో అలాగే భూమి అందుంటే అదే నిజమైన ఉద్యమం.
అది లేదు నేడు, అది లేదు నేడు. మరలా ఆ పరిస్థితులు రావాలి. మరలా ఒక పరిశుద్ధమైన తరం ప్రభు కొరకు లేపబడాలి. ఇక్కడ ఏషియా అంతటి ప్రవక్తే, ఒక గొప్ప దైవజనుడే ఇప్పుడు ఏం చేస్తున్నాడు? తన పాపాలు ఒప్పుకుంటున్నాడు. ఆయనే ఒప్పుకుంటే మనం ఏ పాటోళ్ళమండి? ఏ పాటోళ్ళని చెప్పండి. ఆయనే దాచుకోకుండా ఒప్పుకుంటున్నాడు. పైగా మనకు చెబుతున్నాడు కదా, ఈ గ్రంథం రాసిన వాళ్ళు ఎవరు? యెషయాయే. ఆయన గురించి ఆయనే కప్పుకోకుండా చాలా క్లియర్గా చెప్పుకుంటున్నాడు. అప్పుడు తన పాపాలన్నీ ఒప్పుకున్నాక ఒక కారుతో నిప్పు తీసుకుని ఒక సెరాపు వచ్చి ఆయన పెదవుల మీద పెట్టారంట. పెట్టి ఇప్పుడు అంటున్నారంట, నీ పాపాలు క్షమించబడ్డాయ్యా అని చెప్తున్నారు. నన్ను ప్రశ్న మిమ్మల్ని అడగనివ్వండి, నీ పాపాలు క్షమించబడ్డాయా? నువ్వు రక్షించబడ్డావా? నిజంగా నువ్వు దేవుడికి అనుకూలంగానే బ్రతుకుతున్నావా? లేకపోతే ఒక క్రైస్తవుడిగా పేరు పెట్టుకుని ఏం ఉపయోగం? ఆయన వచ్చేటప్పటికి నువ్వు ఎత్తబడాలంటే ఇక్కడున్నప్పుడు ఆయనకి తగ్గట్టుగా ఉండాలి, పవిత్రపరచబడాలి. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. అవును, ప్రతి పాపం, అది త్రాగుడు అవ్వచ్చు, సినిమా అవ్వచ్చు, బూతులు అవ్వచ్చు, సరసోక్తులు అవ్వచ్చు, విగ్రహారాధన అవ్వచ్చు, అభిచారము, వ్యభిచారము, ఏదైనా దేవుడికి నచ్చని ఏదైనా నీలో ఉంటే ఇప్పుడే తీసేయి. అది చాలా భయంకరమైనది. పాపం ఎలాంటిదో తెలుసా? పాపము పాము, పాపము పాము. పాపంతోనూ పాముతోనూ చాలా సీరియస్గా ఉండాలి. కొంచెం అటు ఇటుగా ఉన్నా ఆ పాము కాటేసి మింగేసినట్టే ఈ పాపం కూడా మింగేసి నిన్ను లేకుండా చేసేస్తుంది. ఆదామవ్వలు దేవుడితో ఎంత గొప్ప స్థితిలో ఉండేవాళ్ళు, ఏమైపోయారు? దేవుని బిడ్డ, దేవుడు ఒక్కడు మనకుంటే అన్నీ ఉన్నట్టే. చివరిగా ఒక మాట చెప్తాను, నా ఒక మాటే అయ్యింది.